తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తె యొక్క మీకాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీనస్థితి గల పనికత్తెను చూచుచుండగా వ్యర్థుడు ఒకడు తన బట్టలను విప్పివేసినట్లుగా ఇశ్రాయేలీయులకు రాజు అయిన నీవు నేడు బట్టలను తీసి ఎంత ఘనముగా కనబడుతూ అని అపహాస్యము చేసినందున అనేటువంటి మాట. చాలా అలిసిపోయాడు, రోజంతా డ్యాన్స్ చేశాడు, చాలా పెద్ద పండగ వచ్చి ఎంత బాగా చేశారండి, బాగా జరిగింది పండగ అని చెప్పాల్సినటువంటి మనిషి దావీదు మూడంతటిని మొత్తం పాడు చేసి పారేశాడు. పండగ వాతావరణంలో స్వార్థంతో డైలాగులు వేస్తారు చూడండి. ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరుగుతుంది, ఇలా స్వార్థం కోసం అందరి ఆనందాన్ని కుప్పకూల్చేస్తుంటారు కొంతమంది. ఆల్మోస్ట్ పెద్ద పెద్ద ఇంట్లో ఇట్లాంటి మనుషులు ఉంటారు. ఎవరన్నా వీళ్ళ మీద కెమెరా ఫోకస్ చేయలేదంటే, అంటే కెమెరా అంటే ఈ కెమెరా కాదు, మామూలుగా ఎవరు వాళ్ళు పట్టించుకోవట్లేదంటే ఏదో చిత్రపిత్ర వేషం వేస్తారు. అంటే వాళ్ళు ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నాం, ఎంత సంతోషిస్తున్నాం, అవతల వాళ్ళు ఎంత అలిసిపోయారు, ఇవన్నీ అనవసరం. పెంట పెడతారు చూడండి, దరిద్ర బతుకులు అనమాట. పండగ పాడైపోయింది అనేది ఇష్యూ కాదు. యాక్చువల్గా మేకాల్లాగా వాళ్ళ జీవితాలను వాళ్ళే పాడు చేసుకుంటారు. అక్కడ ఏం జరుగుతుంది ఏంటి, కాసేపు ఆగొచ్చు కదా. ఈ కక్కేయాలి అది. ఏంటంటే కక్కడం మళ్ళీ మనిషి దగ్గరికి వచ్చాక మనిషి మీద కక్కడం కాదు, గబగబా వెళ్ళిపోయి కక్కేయాలి అంతే. ఏం జరిగింది ఆపుకోలేకపోతే ఏంటి, ఆ రాత్రికి నోరు మూసుకుని ఉంటే మర్నాడికి ఏదో కంట్రోల్ అవుతుంది కదా. ఎవరొకరు చెప్పుంటారు ఎలా దేవుడు ఎలా చేశాడు, లేకపోతే దావీదు ఆశీర్వదించినప్పుడు ఏమవును, ఇవన్నీ మనకు తెలియదు. ఇక మనకి ఏదన్నా ఫీలింగ్ వస్తే దాన్ని జడ్జి చేసుకోవడానికి టైం ఉన్నా కానీ పట్టించుకోకుండా ఇంకంతే. అది నిజానిజాలు ఏంటి, ఏం జరిగింది, ఎందుకు తీసుకొచ్చారు, ఇంకోటి ఇంకేం లేదు. మైండ్లో ఏమనుకుంటే దాన్ని ఇంకా మొత్తం లోపల మరిగించి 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 అవతల మీద పోసేద్దామంటే ఏమవుతుంది. ఆ రోజు చాలా పాజిటివ్ ఇష్యూస్ జరిగాయి. ఒకవేళ ఈమెకి నచ్చపోతే ఇది ఒకటి, ఏది దావీదు డ్యాన్స్ ఏది, అది ఒకటి పక్కన పెట్టి ఉన్నాయి చూడొచ్చు కదా. మందసం బాగానే వచ్చింది, మా నాన్న మందసాన్ని పట్టించుకోలేదు ఎప్పుడు, మందసం దగ్గర ఎవరు విచారించలేదు, నిజమే నువ్వు బాగానే చేసావు, మోషే గారు తెచ్చిన మందసం కదా, నువ్వు ఏమైనా చూసావా, ముట్టుకున్నావా, భలే సంతోషకరం, ఏదో చెప్పొచ్చు.